Hello everyone, welcome back to Kranthis diary. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ డ్రై ఫ్రూట్స్ స్మూతీ ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తాను. మనం ఎప్పుడైనా ఏదైనా హెల్దీగా చేసుకోవాలి అని అనుకుంటే ఈ డ్రై ఫ్రూట్ స్మూతీ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అండి. దీని ప్రిపరేషన్ కూడా చాలా easy and very tasty and healthy also. Dry fruits అన్నీ బాగా నానితేనే ఈ smoothie చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ అంతా డ్రై ఫ్రూట్స్ బాగా నాననివ్వాలి. ఒకవేళ కనుక ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్కి అన్నీ బాగా నానుతాయి. నేను నైట్ అన్నీ నానబెట్టుకుంటున్నాను. దీనికోసం 15 to 20 బాదం, 4 tablespoons pumpkin seeds, 6 walnuts, 4 anjeer, 3 tablespoons sunflower seeds, కొంచెం కాజు అండ్ 6 to 8 పిక్క తీసుకుని డేట్స్ వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ఇవన్నీ బాగా నానబెట్టుకోవాలి. మార్నింగ్కి డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా నానాయి. ఇప్పుడు ఒక జ్యూసర్ జార్ తీసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ జ్యూసర్ జార్లోకి యాడ్ చేసుకుని మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్ని బాయిల్ చేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలి. నేను 4 మెంబర్స్కి ఈ smoothie ప్రిపేర్ చేస్తున్నాను. నేను 750 ml వరకు మిల్క్ తీసుకున్నాను. జార్లోకి అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి దీన్ని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీని స్మూత్గా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా వచ్చిన తర్వాత మనం గ్లాసెస్లోకి తీసుకోవాలి. చాపడ్ డ్రై ఫ్రూట్స్తో smoothie పైన గార్నిష్ చేసుకోవాలి. స్వీట్ కోసం నేను హనీని యాడ్ చేస్తున్నాను. మనం ఇందులో డేట్స్ వేసాము కనుక ఆల్రెడీ కొంచెం స్వీట్ అయితే ఉంటుంది. సో హనీ చూసుకుని యాడ్ చేసుకోవాలి. హనీకి బదులుగా మీరు మిక్స్ చేసేటప్పుడు బెల్లం కూడా యూజ్ చేయవచ్చు. చూసారు కదండి డ్రై ఫ్రూట్స్ స్మూతీ ప్రిపరేషను. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఒక ఫుల్ గ్లాస్ smoothie తీసుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. లంచ్ వరకు ఇంకా మనకి ఆకలి కూడా వేయదు. ఒకసారి ఈ smoothie ని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.